Hi hello welcome to my channel. Chicken curry అండి. చికెన్కి ముందుగా గిన్నె పెట్టుకొని ఆయిల్, ఉల్లిపాయలు, పసుపు, సాల్ట్ వేసి మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత నీట్గా కడిగిన చికెన్ని అందులో వేసుకోవాలి. చికెన్ని మగ్గనివ్వాలి. చికెన్ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత టమోటాని వేయాలి. టమాటా మగ్గేలోపు మసాలా సిద్ధం చేసుకోవాలి. మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, చెక్క, గసాలు లైట్గా వేపుకోవాలి. వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. తరువాత చికెన్లో కారం వేసుకొని తగినంత వాటర్ కూడా వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న హోల్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఇంకాస్త కొంచెంసేపు ఉడకనివ్వాలి. కూర దగ్గరకు అయ్యాక కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ. ఎలా ఉందో కామెంట్ చేయండి.